ఓం నమః శివాయ. స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణము 9వ రోజు. అంగీరస మహర్షి ఆ అద్భుత పురుషునికి ఇంకా ఇట్లు చెప్తున్నాడు. నాయనా, పూర్వమొకనాడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన దాన్ని నేనిప్పుడు బోధిస్తున్నాను, జాగ్రత్తగా ఆలకించు. అసలు దేహం అంటే ఏమిటి? జీవుడు అంటే ఎవరు? బ్రహ్మ అనగా ఏమిటి? ఆత్మ అనగానేమి? అనే ప్రశ్నలను బాగా సంధించావు నాయనా. వాటి వివరణ చెబుతాను విను. ఓయి ధనలోభి, కార్యప్రమేయము గాని కార్యాచరణ లేక గాని నీకు విముక్తి ఎట్లు కలిగిందనే కదా నీ సందేహము. మన కార్యకార్యాల రూపమే ఈ దేహము. మరి దేహాన్ని నడిపించేది ఆత్మ. ఆత్మ అంటే గత జన్మల కర్మఫలమే. ఈ కర్మఫలమే దేహాన్ని నడిపిస్తుంది. ఆత్మ దేహానికి ఉన్న ఈ ద్వంద్వ సంబంధము అద్వితీయమైంది. దేహము లేని ఆత్మ, ఆత్మ లేని దేహము ఉండవు. ఇవి ఒకదానినొకటి పరస్పరము సంబంధము కలిగి ఉన్నాయి. ఆత్మ పంచభూతాత్మల సమ్మేళనము. ఈ ఆత్మకు కావలసింది అగ్ని, నీరు, వాయువు, ఆకాశము అంటే శిరస్సు, భూమి అంటే హృదయము. మన దేహంలో ఈ పంచభూతాత్మలు ఇమిడి ఉన్నాయి. ఇవన్నీ వాటి వాటి స్థితులను అధిగమించినా లేక తిరోగమించినా దేహము అష్టకష్టాల పాలవుతుంది. అధిక వేడితో బాధపడ్డం, తద్వారా తలనొప్పి మున్నగు శరీర వ్యాధులు రావటం, అట్లే అధిక తలదనంతో బాధపడడం అంటే జలుబు, వాతం మున్నగు వ్యాధుల్ని అనుభవించడం. భూమి అంటే హృదయము. తన స్థితిని తప్పించినట్లయితే హృదయ సంబంధ వ్యాధులు, హృదయ స్పందనలో తేడాలు, ఇక వాయువు లేనిచో శ్వాసకోశ సంబంధ వ్యాధులు, ఇలా ఎన్నిటినో గమనిస్తూనే ఉన్నాము. అంటే ఆత్మను నిర్దేశించేవి ఈ పంచభూతాత్మలే. అయితే ఈ పంచభూత ఆత్మల మనుగడకు ఆహారం అవసరమవుతుంది. ఇవన్నీ మన కర్మలతో సంబంధం కలిగి ఉన్నవే. అంటే మనం చేసే పనులు మంచి పనులుంటే సత్కర్మలు చేయడం వలన ఈ పంచభూతాత్మలు వాటికి నిర్దేశించిన నియమిత స్థాయిలో ఉండి దేహాన్ని బాధించవు. కానీ దుష్కర్మల వలన, చెడు పనుల వలన ఆత్మలు నడిపించే పంచభూతాత్మలు తమకు నిర్దేశించిన నియమిత స్థాయికి ఎక్కువగాని తక్కువగాని అయితే అవి దేహాన్ని బాధిస్తాయి. ఈ విధంగా ఆత్మకు కర్మకు అవినాభావ సంబంధం ఉంది. కావున సత్కర్మలు చేసి సుఖించాలి. దుష్కర్మల ప్రేరణ వలన దుఃఖమే కాని సంతోషం ఉండదని గ్రహించాలి. అసలు మరుజన్మ అంటే ఏమిటి? అసలు జన్మలెన్ని ఉన్నాయి అని వాటిని విశ్లేషించినట్లయితే సత్కర్మలు, దుష్కర్మలు, ఆత్మజన్మలు ఇవన్నీ మరలా ఒకదానికొకటి పెనవేసుకున్నాయి. మన దేహంలో ఉన్న ఆత్మను నడిపించే పంచభూతాలను ఆయా నిర్దేశించిన నియమిత స్థాయిలో ఉంచే సత్కర్మ దుష్కర్మల వల్లనే జన్మలు కలుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ గురించి తెలుసుకోవడమే ఆత్మ సాక్షాత్కారము. కర్మబంధానికి, ముక్తికి, కార్యకారణములకు, స్థూల సూక్ష్మానికి గల ద్వంద్వ సంబంధమే దేహం అనబడుతుంది. అట్లే జీవుడంటే వేరెవరో కాదు, నేను ఎవరు అని ప్రశ్నించుకుంటే వచ్చే అహం బ్రహ్మస్మి అంటే నేనే బ్రహ్మను అనే సమాధానమే జీవుడు. స్వామి అంగీరస మహర్షి, మీరు చెప్పినది నాకు అర్థం అవ్వడం లేదు. ఒకవేళ నేనే బ్రహ్మను అనుకోవడానికి అసలు బ్రహ్మ అంటే ఏమిటో తెలియాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా తెలియని నాకు మరింతగా వివరించి చెప్పమని ప్రార్థిస్తున్నాను అని అన్నాడు. అంగీరసుడు, నాయనా, మన అంతఃకరణానికి, దాని వ్యాపారాలకి, బుద్ధికి సాక్షి రూపమైన సచ్చిదానందమే ఆత్మ. పంచభూతాత్మాయుతమైన దేహము ఆత్మ కాదు, అవి ఆత్మను నడిపించేవి మాత్రమే. అట్లే కంటికి కనిపించని మనసు కాని ఇంద్రియాలు కాని అస్థిరమైనవే. అస్థిరమైన ప్రాణము కాని ఇవేవీ ఆత్మ కాదు. ఇవి అన్నియూ ఆత్మ ప్రేరేపించేవి మాత్రమే. కావున వీటి ప్రేరణతో పంచభూత ఆత్మలు, ఇంద్రియాలు, ప్రాణములు ప్రేరేపించబడుతున్నాయో ఆ ప్రేరణార్థకమైనదే ఆత్మ అని తెలుసుకో. అంటే ఇప్పుడు ఆత్మకు ఒక రూపం ఉన్నదా? లేదు. అది పంచభూతాత్మలచే నశింపబడదు. అన్నిటికీ అతీతమైన ఆ ప్రేరణాశక్తియే ఆత్మ అని తెలుసుకో. స్థూలముగా నేనే ఆ ఆత్మ పదార్థమై ఉన్నానని గ్రహించుకో. తాను అన్నింటినీ ఆకర్షిస్తూ తాను దేనికి ఆకర్షింపబడని అయస్కాంతం వలె ఆత్మ అన్నిటినీ ఆకర్షిస్తుంది. కానీ అది వేటికి ఆకర్షింపబడదు అంటే పుట్టుక లేనిది, అస్తిత్వమైనది, వృద్ధి లేనిది, క్షీణత్వము లేనిది, పరిణామం చెందనిది, నాశనము లేని ఆరు వికారాలు లేని దాన్నే ఆత్మగా తెలుసుకో. ఆ ఆత్మ ఏ దేహత్వాన్ని పొందినా నేనుగా గుర్తించి అలా తెలుసుకున్నవాడు అహం బ్రహ్మస్మి అనే స్థితిని పొందగలడు. అంటే నేనే బ్రహ్మను అని అర్థం. నాకంటే అతీతమైనది ఏదీ లేదని తెలుసుకోవాలి. నేను వేరు, నీవు వేరు అనే తారతమ్యాలు అనుభవించవు. కారణం నీలోనూ నాలోనూ ఉండేది ఆత్మయే. అది నీకు వేరుగాను నాకు మరొక విధంగానూ ఉండదు. ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే అందరిలోనూ ఒకే రకమైన దేహేంద్రియాలు, వాటిని నడిపించే పంచభూతాత్మలు, కర్మ కర్మలు అన్నీ ఒక్కటే. ఇవన్నీ ఒక్కలాగా ఉన్నప్పుడు ఆత్మ మాత్రం ఒకరికి మరొకరికి వేరుగా ఎందుకు ఉంటుంది? ఉండదు. కావున ఆత్మ ఒక్కటే, రూపభేదమైన దేహాలు మాత్రం వేరు. మరి బాహ్య శరీరాలలో భేదాలు ఎందుకంటావా? ద్రవము ఎందులో పోస్తే అందులో దాని రూపాన్ని సంతరించుకుంటుంది. గిన్నెలో పోస్తే గిన్నె ఆకారము, పారదర్శక ఆకారంలో పోస్తే దాని ఆకారమును సంతరించుకున్నట్లే దేహంలో ఉండే మన ఆత్మ తన పదార్థ జ్ఞానాన్ని బట్టి ఆయా ఆకారాన్ని సంతరించుకుంటుంది. కనుక దేహము నిత్యము, ఆత్మ ఒక్కటే, నిత్యము శాశ్వతమని గ్రహించాలి. దేహేంద్రియ ప్రాణులన్నీయు ఆత్మచే ప్రేరేపించబడుతున్నాయి. ప్రేరణార్థక పదార్థమైన ఆత్మకు చావు పుట్టుకలు ఉండవు. అది నిర్వికారమై ఉంటుంది. అది నిద్ర, జాగ్రత్త అవస్థ, స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహించగలదు. నిద్రిస్తున్నా లేక నిద్రావస్థలో ఉన్న ఆత్మ ప్రేరణయే వాటికి మూలం. కావున ఆ ఆత్మ పదార్థమును నేనై ఉన్నానని తెలుసుకో. త్వమేవహం బ్రహ్మ అంటే ఆ ఆత్మగా ఉన్న నేనే బ్రహ్మనై ఉన్నానని గ్రహించు. ఈ ఆత్మ అనూహ్యమైనది, గోచరమైనది. ప్రేమే కారకముగా ఉన్న ఆత్మ పదార్థమును నేనై ఉన్నానని తెలుసుకోవాలి. ఈ ఆత్మ దేహేంద్రియ ప్రాణాహంకారాల కంటే విభిన్నమైనదని, షడ్వికారాలు లేనిదిగా తెలుసుకోవాలి. అదే ఆత్మ. ఆత్మ వివేక విజ్ఞాన వ్యామోహాల కారణంగానే పాపపుణ్యాలు సంప్రాప్తమవుతున్నాయి. వీటి ఫలితాలతోనే జీవుడు అనుభవిస్తున్నాడు. కర్మ లేకుంటే ముక్తి సర్వసాక్షియే నిశ్చయమని గ్రహించు. షడ్వికారములు లేనిదే పరమాత్మగా భావించు. కష్ట నష్టాలకు, సుఖ సంతోషాలకు, దుఃఖానందాలకు అతీతమైనదే పరమాత్మయని, అదే శాశ్వతమని, అదే పరిపూర్ణమైనదని గ్రహించు. అవతార పురుష, దేనినైతే సర్వజ్ఞం వరేశం సంపూర్ణ శక్తివంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మను నేనే అని గుర్తించు. దేని వలన సర్వజ్ఞాని కాగలమో అదే ఆత్మ. అది నీవుగా నేనుగా ఉంటుంది. తవది ప్రవిశ్యాది వాక్యాల చేత జీవాత్మ రూపంలో జగత్ప్రవేశము, వాటి నియంతృత్వము, వాటి కర్మఫల ప్రదత్వము, సర్వజీవుల కారణ కర్తృత్వము ఇవన్నీ దేనికైతే చెప్పబడుతున్నాయో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్వమసి తత్ అనగా బ్రహ్మ అని అర్థము. అదే ఆత్మ కదా. త్వం అంటే నువ్వు అనగా పరబ్రహ్మంగా అర్థం చేసుకో. అహం బ్రహ్మస్మి అంటే నేను బ్రహ్మను అనేది అర్థమయ్యే వరకు శ్రమద దమాది సాధన సంపత్తితో శ్రవణ మనాధికారమును ఆచరించాలి. శృతి వల్లనో గురికటాక్షం వల్లనో తాదాత్మ్య బోధ స్థిరపడినవాడు ముక్తిని లేక మోక్షాన్ని తెలుసుకోగలవు. అప్పుడు సంసార బంధం నుండి వేరుండగలవు. అటు పిమ్మట ప్రారబ్ధ కర్మలను అనుభవించి అది కూడా పోయిన నాడు మోక్షాన్ని గ్రహించగలవు. బంధాలకు బంధింపబడేవి ఫలవాంఛిత కర్మలు. ఫలపరిత్యాగ కర్మలు మాత్రమే ముక్తిని ఇచ్చేవని తెలుసుకో అంటూ అంగీరసుడు విశదీకరించాడు. అంగీరసులు చెప్పినదంతా విన్న అద్భుత పురుషుడు మహర్షి కర్మకర్మలు అంటున్నారు. అసలు కర్మయోగం అంటే ఏమిటో వివరించమని ప్రార్థిస్తున్నా అన్నాడు. అంతటా అంగీరసుడు ఇలా చెప్తున్నాడు. నాయనా, మంచి ప్రశ్నే వేశావు, చెబుతాను విను. కష్టసుఖాలు, లాభనష్టాలు, మంచి చెడులు, సుఖదుఖాలనే ఈ ద్వంద్వాలన్నీ దేహానికి అన్నిటికీ అతీతమైన ఆత్మకు ఉండవు. ఓయి, దేహమును కలిగిన వాడు కర్మలను సృష్టిస్తాడు. సత్కర్మలను ఆచరించి ఫలితమును పరమేశ్వరార్పితం చేయుటయే జ్ఞానము. వర్ణాశ్రమ విధులైన స్నాన సౌద కర్మలను చేయాలి. సూర్యోదయ కాలంలో స్నానం చేయాలి. స్నానం చేయకుండా చేసే కర్మ అది ఎంతటిదైనా నిష్ప్రయోజనం. కార్తీక మాసంలోనూ, వైశాఖ మాసంలోనూ, మాఘమాసంలోనూ కనీసం ఈ 3 మాసాల్లో స్నానం చేసేవాడు ఉత్తమ గతులు పొందుతాడు. అలా ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనం, జపతప, హోమతర్పణాలు చేయడం వల్ల వైకుంఠవాసుని కృపకు పాత్రులై చివరకు శ్రీహరి సన్నిధానం చేరుకుంటారు. వేద విహితములగు కర్మలు, సిద్ధ కర్మలు చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా, గోదావరి, కావేరీ నదులకు సరితూగు నదులు బ్రాహ్మణులతో, సరితూగు జాతి ధర్మముతో, సరియగు నీతి వంటి వెలుగును మించిన వెలుగు కార్తీకముతో సమానమగు పుణ్యకాలము దామోదరునితో సమానమైన దైవము లేదని గుర్తు కలిగి మెలుగుటయే విధి. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యాదులు నర్చువారు ధరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితము ప్రాప్తించును.
ఓయి పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ దశము నుండి లక్ష్మీ సమేతుడై పాల సముద్రంలో శేషతల్పంపై నివసిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ 4 నెలలు హరిధ్యానము, పూజలు చేయు వ్రతమే చాతుర్మాస వ్రతము అనబడుతుంది. ఈ చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతికై చేయు స్నాన, దాన, జప సత్కారాలు సత్ఫలితాన్ని కలగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను. ఆ వివరాలను తెలియచెబుతాను విను అని అంగిరసుడు అక్కడ కల వారందరికీ చాతుర్మాస వ్రతం గురించి, దానిని శ్రీహరిని ఉద్దేశించిన సందర్భాన్ని, ఫలితాన్ని సవివరంగా వివరించాడు. శ్రీ స్కాంద పద్మపురాణ అంతర్గత సంపూర్ణ కార్తీక పురాణం 9వ అధ్యాయం సమాప్తం. కార్తీక మాసము 10వ రోజు పారాయణము. జ్ఞానసిద్ధి ఉవాచ. వేదవేత్తల చేత వేదవేద్యునుగాను, వేదాంత స్థితునిగాను, రహస్యమైన వానిగాను, అద్వితీయునిగాను కీర్తింపబడేవాడా, సూర్యచంద్ర శివబ్రహ్మాదుల చేత, మహారాజాదిరాజుల చేత స్తుతించబడే రమణీయ పాద పద్మాలు కలవాడా, నీకు నమస్కారము. పంచభూతాలు సృష్టి సంభూతాలైన సమస్త చరచరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. శివసేవిత చరణ, నువ్వు పరమము కంటేను పరముడువు, నువ్వే సర్వాధికారివి. స్థావర జంగమ రూపమైన సమస్త ప్రపంచము కూడా దానికి కారణబీజమైన మాయతో సహా నీయందే ప్రస్ఫుటమవుతుంది. సృష్టి ఆది మధ్యలోను అంతమున కూడా ప్రపంచమంతా నువ్వే నిండి ఉంటావు. భక్ష, భోజ్య, చోష్య, లేహ్య, రూప చతుర్విధాన్న రూపుదావు, యజ్ఞస్వరూపుడవు కూడా నీవే. అమృతమయము పరమసుఖప్రదము అయిన నీ సచ్చిదానంద రూప సంస్మరణ మాత్రము చేతనే ఈ సంసారము సమస్తము వెన్నెల్లో సముద్రములా భాసిస్తుంది. హే ఆనందసాగర ఈశ్వర జ్ఞానస్వరూప, సమస్తానికి ఆధారము, సకల పురాణసారము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విశ్వము సమస్తము నీ వల్లనే జనించి తిరిగి నీయందే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హరుడయలలోనూ ఉండేవాడిని ఆత్మవాచ్యుడవు, అఖిల వేందుడవు, మనోవాగ గోచరుడవు అయిన నువ్వు కేవలం మాంసమయాలైన భౌతిక నేత్రాలకు కనిపించవు కదా తండ్రి. ఓ కృష్ణ, ఈశ్వర, నారాయణ, నీకు నమస్కారము. నీ ఈ దర్శన ఫలముతో నన్ను ధన్యుణ్ణి చెయ్యి. దయామతివై నన్ను నిత్యము పరిపాలించు. జగదేక పూజ్యుడవైన నీకు మ్రొక్కటం వలన నా జన్మకు సాఫల్యాన్ని అనుగ్రహించు దాతవు, నేతవు, కృపా సముద్రుడవు అయిన నీవు సంసార సాగరంలో సంకటాల పాలవుతున్న నన్ను సముద్ధరించు. హే శుద్ధ చరిత ముకుంద, త్రిలోకనాథ, త్రిలోకవాసి, అనంత అధికారణ పరమాత్మ, పరమహంసవతి, పూర్ణాత్మ, గుణాతీత, గురు, దయామయ విష్ణు నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్ధివాసి, స్వర్గాపవర్గ ప్రద, అభేద, తేజోమయ, సాధు హృత్పద్మస్థిత, ఆత్మారామ, దేవదేవేశ, గోవింద నీకిదే నమస్కారము. సృష్టి స్థితి లయకర, వైకుంఠవాస, బుద్ధిమంతులైన వారు పాదాల యందలి భక్తి అనే పడవ చేత సంసార సాగరాన్ని తరించి నీ సారూప్యాన్ని పొందగలుగుతున్నారో అటువంటి తేజస్వరూపాలైన నీ పాదాలకివే నా ప్రణామములు. వేదాల చేత కాని, శాస్త్రతర్క పురాణ నీటి కావ్యాదుల చేత కాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ, భక్తి అనే అంగాలను ధరించగలిగిన వాళ్ళు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి ఆత్మస్వరూపినిగా గుర్తించి తరించగలుగుతున్నారు. ప్రహ్లాద, ధ్రువ, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ, గజేంద్రాది భక్తకోటులను రక్షించిన నీ నామస్మరణ మాత్రము చేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ నీకు నమస్కారము. నన్ను రక్షించు. ఈ విధంగా తెరిపిలేని పారవశ్యంతో తనను స్తుతిస్తున్న జ్ఞానసిద్ధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషభరితుడను అయ్యాను. ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణుమూర్తి. హే జగన్నాథ, నీకు నా యందు అనుగ్రహమే ఉన్నట్లయితే నాకు సాలోక్యాన్ని అంటే వైకుంఠాన్ని ప్రసాదించమని కోరాడు. జ్ఞానసిద్ధుడు తదాస్తు అని దీవించి తాక్షవాహనుడైన శ్రీహరి ఇలా చెప్పసాగాడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ అత్యంత దురాత్మలతో నిండిపోతున్న ఈ నరకంలో మహాపాపాత్ములు సైతము సులువుగా తరించే సూత్రాన్ని చెబుతున్నాను విను. సత్పురుష, నేను ప్రతి ఆషాఢ శుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడనై పాలసముద్రంలో పవలించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. నాకు నిద్రాసుఖాన్నిచ్చే ఈ 4 నెలలు ఎవరైతే సద్రతనాలతో ఆచరిస్తారో వారు విగతాపావులైన సాన్నిధ్యాన్ని పొందుతారు. విఘ్నులు వైష్ణవులు అయిన నీవు నీ సహవ్రతలు కూడా నేను చెప్పిన చాతుర్మాస వ్రతాచరణము చేయుడు. చాతుర్మాస వ్రతాచరణ శూన్యులైన వాళ్ళు బ్రహ్మహత్యా పాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర, మేలుకో అనే అవస్థాత్రయమేమీ లేదు. నేను వానికి అతీతుడను. అయినా నా భక్తులను పరీక్షించడానికి నేను అలా నిద్రామిషతో జగన్నాటక రంగాన్ని చూస్తుంటానని గుర్తించు. చాతుర్మాసాన్నే కాకుండా నీవు పైన చెప్పిన స్తోత్రాన్ని త్రికాలములందు పఠించే వాళ్ళు కూడా వీటిని భూలోకంలో ప్రచారం చేసి లోకోపకారానికి నడుం కట్టు. ఈ విధంగా ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. నీవడిగిన చాతుర్మాస వ్రతమహం ఇది. దుర్మాత్ములైన పాపులైనా సరే హరిపరాయణులై ఈ చాతుర్మాస వ్రతమును ఆచరణ చేసే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, స్త్రీ జాతుల వారందరూ కూడా తరించి ఆచరించాలి. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోహత్యా ఫలాన్ని, కోటి జన్మలు సూరాపానం చేసిన పాపాల్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించే వాళ్ళు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని, అంత్యంలో విష్ణులోకాన్ని పొందుతారు. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోహత్యా ఫలాన్ని, కోటి జన్మలు సూరాపానం చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించే వాళ్ళు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని, అంత్యంలో విష్ణులోకాన్ని పొందుతారు. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ మిథిలారాజా, ఈ కార్తీక మహత్యమును గురించి అత్రగస్త్య మునుల నడుమ జరిగిన సంవాదమును తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుణ్ణి చూసి, కుంభ సంభవ, లోకత్రయోపకారము కోసము కార్తీక మహత్య బోధకమైన ఒకానొక హరిగాథను వినిపిస్తాను విను. వేదమంతము సమానమైన శాస్త్రము కాని, ఆరోగ్యానికి ఈడైన ఆనందము గాని, హరికి సాటి అయిన దైవము కాని, కార్తీకముతో సమానము కాని నెల కాని లేవయ్యా. కార్తీక స్నాన దీపదానాలు, విష్ణుర్చనలు వలన సమస్త వంచలు కూడా సమకూరుతాయి. ముఖ్యముగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణు భక్తి వలన మాత్రమే విజయ, వివేక, విజ్ఞాన, యశోధన, ప్రతిష్టాన సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతముగా పురంజయుని ఇతిహాసాన్ని చెబుతాను విను. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైన పురంజయునుడు అనేవాడు అయోధ్యను పరిపాలించేవాడు. సర్వశాస్త్ర విధుడు, ధర్మజ్ఞుడు అయిన ఆ రాజు అత్యధికమైన ఐశ్వర్యం కలగడంలో అహంకరించిన వాడై బ్రాహ్మణ ద్వేషి, దేవబ్రాహ్మణ భూహర్త, సత్యశౌచ విహీనుడు, దుష్ట పరాక్రమయుక్తుడు, దుర్మార్గవర్తనుడు అయి ప్రవర్తించసాగాడు. తద్వారా అతని ధర్మబలం నశించడంతో సామంతులైన కాంబోజ కురుజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టుముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బాలమదయుక్తుడై శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరింపబడినది, ధనుర్బాణాదిక శాస్త్రాలతో సంపన్నమైనది, అనేక యుద్ధాలతో విజయం సాధించినది, చక్కటి గుర్రాలు పూంచినది, తమ సూర్యవంశాన్వము అయినది అయిన రథాన్ని అధిరోహించి రథగజ తురక పదాదులు అనబడే 4 రకాల బలముతో నగరం నుండి వెలువడి చుట్టుముట్టిన శత్రు సైన్యములపై విరుచుకుపడ్డాడు. 10వ రోజు పారాయణ సమాప్తం.